వనపర్తి జిల్లా నూతన ఎస్పీగా శ్రీమతి డి సునీత అధికారికంగా బాధ్యతలు స్వీకరించారు. ముందుగా వనపర్తి జిల్లా పోలీస్ కార్యాలయంలో వనపర్తి డీఎస్పీ వెంకటేశ్వరరావు పూల మొక్క అందజేసి స్వాగతం పలికారు. అనంతరం నూతన ఎస్పీ పోలీసుల గౌరవ వందనం స్వీకరించి కార్యాలయంలో పదవి బాధ్యతలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలో ప్రజలకు మరింత చేరువగా ఉండే పోలీసింగ్ విధానాన్ని అమలు చేస్తానని తెలిపారు. పారదర్శక పాలన, సమర్థమైన నేర నివారణ, సాంకేతిక ఆధారిత సమాచార వ్యవస్థలతో పోలీసు విభాగాన్ని బలోపేతం చేయనున్నట్లు తెలిపారు. ప్రజలకు స్పష్టమైన న్యాయం, వేగవంతమైన సేవ, భద్రతా భావం కల్పించడం పోలీసు శాఖ ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు. డ్రగ్ మాఫియా, చట్ట వ్యతిరేక కార్యకలాపాలు, అవినీతి, అసాంఘిక ప్రవర్తనపై రాజీ లేకుండా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. వనపర్తి ప్రజల గౌరవం, భద్రత, ప్రశాంతత తమ మొదటి ప్రాధాన్యమని, మహిళలు, పిల్లలు భయం లేకుండా జీవించే వాతావరణం కల్పించడం పోలీసు శాఖ బాధ్యత అన్నారు.
श्री महोदय, गार्ड आपके निरीक्षण के लिए हाजिर है।
మిషన్ పబ్లిక్కి చెప్తా ఉంటే వాళ్ళ జాగ్రత్తల్లో ఎక్కువగా ఉంటే క్రైమ్ తగ్గిపోతుంది. క్రైమ్ తగ్గిపోతే మనకి పని ఉండదు. And it is our prime duty also to bring them under this awareness అనేది క్రియేట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. సో 19th of December ఇక్కడ టీజీసీఎస్బి వాళ్ళు కూడా సైబర్ వారియర్స్ ఉన్నారు ప్రతి పోలీస్ స్టేషన్లో. సో అది దాని వర్క్ పర్ఫార్మెన్స్ కూడా నేను పర్సనల్గా ఫైల్స్, సీడీ ఫైల్స్ కూడా నేను రివ్యూ చేస్తాను. ఎట్లా చేశారు, ఏదో నామినల్గా డెస్క్ మీద నుంచి ఏదో ఈమెయిల్ పెట్టేశాము, సమ్ కెనరా బ్యాంక్ లేకపోతే ఇంకేదైనా రిమోట్ దాంట్లో ఈమెయిల్ పెట్టేశాము, we are just waiting for that అంటే it's not an IT job. మీరు సైబర్ వారియర్స్కి ఓన్లీ అదొక వర్టికల్ ఇవ్వకండి, you give them multiple challenges. వాళ్ళ ఒకటే పని. I have very short time also, ఇమీడియట్గా వచ్చేస్తున్నాను కాబట్టి గ్లోబల్ సమ్మిట్కి కూడా నేను కొంచెం ఆన్ అండ్ ఆఫ్ వెళ్తుంటాను. గ్లోబల్ సమ్మిట్ టైంలో ఎందుకంటే ఆల్మోస్ట్ అది గ్రౌండ్ అంతా ప్రిపేర్ చేసి వచ్చాను కాబట్టి. So just concentrate on.